విధి నిర్వహణలో భాగంగా పోలీసులు కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఆ కఠినత్వం వెనుక కారుణ్యం కూడా ఉంటుందని నిరూపించే ఘటన నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. లోతైన బావిలో పడిపోయి నిస్సహాయంగా చూస్తున్న గోమాతను గుర్తించిన పోలీసులు రంగంలోకి దిగి ఆ మూగజీవిని క్షేమంగా ఒడ్డుకు చేర్చారు. శాంతి భద్రతల పరిరక్షణే కాదు, మూగజీవుల రక్షణ కూడా తమ ధర్మమని నిరూపించారు నల్గొండ పోలీసులు. నల్గొండలోని బొట్టుగూడ ప్రాంతంలో విఠల్ హాస్పిటల్ పక్కన గల పాత బావి వద్దకు మేత కోసం వెళ్లిన ఓ ఆవు ప్రమాదవశాత్తు ఆ బావిలో పడిపోయింది. 10 అడుగుల లోతైన ఆ పాత బావిలో పడిన ఆవును ఎవరో దానిని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. అది కాస్త వైరల్ కావడంతో నల్గొండ పోలీసులు దృష్టికి వెళ్ళింది. విషయం తెలుసుకుని వెంటనే స్పందించిన నల్గొండ 1 టౌన్ సీఐ రాజశేఖర్ రెడ్డి, ఇతర పోలీసు సిబ్బంది, ఫైర్ మున్సిపల్ సిబ్బంది, జేసీబీల సహాయంతో ఆవును కాపాడారు. పోలీసులు 2 గంటల పాటు శ్రమించి ఆవును సురక్షితంగా పైకి లాగారు. ఆవు సురక్షితంగా బయటపడడంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు. పోలీసుల చొరవకు స్థానికులు, నెటిజన్లు ప్రశంసలు కురిపించారు. ఈ మొత్తం ఘటనను కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి ఆ వీడియోను వైరల్ చేస్తున్నారు.